ఈ ఛానల్లో వీడియోస్ చూసిన తరువాత మీరు జీవితంలో ఎక్కడ మోసపోరు. ఇలాంటి జెన్యూన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. bsnl signal వస్తూ ఉన్న ఊరు పేరు కానీ జిల్లా పేరు కామెంట్ చేయండి, అందరికీ ఉపయోగపడుతుంది. bsnl sim గురించి అందరూ ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు అంటే ఇప్పుడు అందరికీ దాని అవసరం వచ్చింది. ప్రైవేటు సిమ్ముల ధరలు పెరగడం వల్ల అందరూ bsnl వైపు చూస్తూ ఉన్నారు. అదే విధంగా రతన్ టాటాతో చేతులు కలపడం వల్ల అందరూ bsnl వైపు చూస్తూ ఉన్నారు. Jio మరియు Airtel మరియు వోడాఫోన్ ఐడియా ధరలు పెంచి 50,000 కోట్లు పైగా సంపాదించినారు. మరియు ధరలు పెంచినప్పుడు మేము ఉన్నాము అని Airtel కానీ Vi కానీ ముందుకు రాలేదు. ఇవి కూడా ధరలు పెంచినాయి. అందరూ పక్క ప్లాన్తో ఈ పని చేసినారు. ఇండియాలో ఈ మూడు సంస్థలే దేశాన్ని ఏలుతున్నాయి. ఇండియాలో మొదటి ప్లేస్లో Jio మరియు రెండవ ప్లేస్లో Airtel మరియు మూడవ ప్లేస్లో Vi ఉంది. ఈ ప్రైవేటు సిమ్ములది ఇష్ట రాజ్యం అయిపోయింది. ప్రజలకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఎక్కడ తక్కువ ఉంటే ఆ సిమ్ముకు మారుతారు, కానీ ఇక్కడ అందరూ ధరలు పెంచినారు. అందుకే ప్రజలంతా bsnl వైపు చూస్తూ ఉన్నారు. bsnl మరికొన్ని రోజుల్లోనే 4G తీసుకురాబోతుంది. అందరూ సపోర్ట్ చేయండి. మళ్ళీ ప్రైవేటు సిమ్ములు bsnl ని తొక్కడానికి ఎన్నో ప్లాన్స్ చేస్తారు. డేటా కూడా ఫ్రీగా ఇచ్చి అందరినీ ప్రైవేటు సిమ్ముల వైపు వచ్చేలా చేస్తారు. bsnl ని నష్టాల నెట్టిన తరువాత మళ్ళీ ప్రైవేటు సిమ్ములు ధరలు పెంచుతారు. bsnl 4G వస్తే మాత్రం ప్రతి ఒక్కరూ ఒక సిమ్ము తీసుకోండి. మీరు ఏ సిమ్ కార్డ్ వాడుతున్నా bsnl SIM card కూడా ఒక్కటి తీసుకోండి. వాటికి పోటీ పెరిగి ధరలు తగ్గిస్తారు. పోటీ ఉంటే నే ధరలు తగ్గిస్తారు. సిగ్నల్ వచ్చిన తరువాత bsnl కి అందరూ సపోర్ట్ చేయండి. bsnl అని కామెంట్ బాక్స్లో రాయండి. నచ్చితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.